ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ సభ్యులు కావాలనే మీరు గమనిస్తే రాజమండ్రి జైల్లో ఈరోజు ఉంచారు మిథున్ రెడ్డి గారిని మీరందరూ కూడా గమనించండి జైల్లో ఉంచొచ్చంటే గుంటూరులో జైలున్నాయి నెల్లూరులో జైలున్నాయి చిత్తూరులో జైలున్నాయి కానీ రాజరమండ్రి జైల్లోనే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైలుకే పంపించారంటే వీళ్ళు ఎంత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా ఈ పద్నాలుగు నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ సిక్స్ అమలు చేయండి అంటే డైవర్స్ డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టారు ఒకరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయిందంటారు ఇంకో రోజు పెద్దరెడ్డి అటవీపు ఆక్రమించినారంటారు ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపానం కేసులో నిండుతారంటారు అదే ఏంటంటే ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తులు తీసుకొచ్చి నువ్వు డప్పుడు కేసు పెట్టి ఇన్ని రోజులు ఆలోచించి ఆలోచించి ఇంకా పొద్దున్న కూడా ఎవరో ఉన్న అప్రూవల్ చేయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ కేసు ఇక్కడ కేసులు అగ్నివిధగా పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు అనుకుంటా నిన్న కాక మొన్న ఆటోమేటిక్గా ఆయన జైల్లో యాభై నాలుగు రోజులు ఉండి వచ్చేసరి అయిన తర్వాత ఆయన చేసిన నేరం రుజువు అయింది కాబట్టి నేను జైలుకి వెళ్ళొచ్చాను మిత్రుడి పైన పెంచేసిన ఉద్యోగాలు ఇంతవరకు రుజువు కాలేదు రుజువు కాను కూడా కావు जय जगत जय जगत जय जगत जय जगत जय जगत जय जगत

اندا بونجي کي جيء هاڻي اڄ يار ٻيو ٿي آءُ ٻيو ٿي آءُ ٻيو ٿي آءُ مال ڏس پتو سارا يار چاڙو هاڻي آءُ آلاڪا ڏنھن ۾ نڪي ٿو ٿي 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 ٿو ஜோஹர் ஜேஹர் மீரபத் கோ ஜோஹர் ஜென்னா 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 ஜெய் ஜகத் ஜெய் ஜகத் ஜெய் ஜகத் பத் ஜல்லாலி பத்ரேடி ராமச்சந்திரன் గారి నాయகத்மா பத் ஜல்லாலி மீரலிங்க जितेंद्रேடி గారి నాయகத்மா பத் ஜல்லாலி ஜெய் ஜகத் ஜெய்

जय जगत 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 जय అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు నేర్ నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్య అతిథులుగా ఈరోజు మనకు మాజీ ఎంపీ రెడ్డి చేశారు నిన్నటి దినాన మనం చూసాం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిల్లర్లుగా ఉంటున్నారో అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడు నీడ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరికీ ఇప్పుడు అండగా ఉండటం ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం వాళ్ళని రాజకీయంగా ఎదుర్కోలేక దాదాపు పద్నాలుగు నెలలు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో మనం చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ అభివృద్ధికి నోచుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక కీలక నేతల మీద అక్రమంగా అరెస్టులు చేపించడంలో ముందడుగుగా ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఆయన మూడు సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు భారతదేశంలోనే ఒక గుర్తింపు అయినటువంటి వ్యక్తిగా ఎంపీ మిథున్ రెడ్డి గారి చరిత్ర ఉంది అలాంటి వ్యక్తి మీద కూటమి ప్రభుత్వం అక్రమంగా అన్యాయంగా ఎవరో ఏదో చెప్పారని ఎవరో ఏదో వాంగ్మూలం ఇచ్చారని ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారిని ఎవరైతే ఈ కేసుకు సంబంధించిన అధికారులు ఇప్పటికే విచారించారు విచారణకు ఆయన హాజరు అవ్వటం మనం అందరూ కూడా గమనించాం గతంలో కూడా విచారించారు ఆయన ఒకటే చెప్పాడు విచారణకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీరు ఎప్పుడు పిలిచినా నేను నేను మీకు అందుబాటులో ఉంటా విచారణకు నేను ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పడం జరిగింది అయినా సరే అనేక రకాలుగా అధికారులను అడ్డం పెట్టుకొని వేధించి అధికారులు అడ్డం పెట్టుకొని ఎలాగైనా సరే టిక్కర్ స్కామ్ లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జైలు రాజమండ్రి జైలుకి మిథున్ రెడ్డి గారిని ఎలాగైనా సరే పంపించాలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ సభ్యులు కావాలనే మీరు గమనిస్తే రాజమండ్రి జైల్లో ఈరోజు ఉంచారు మిథున్ రెడ్డి గారిని మీరందరూ కూడా గమనించండి జైల్లో ఉంచొచ్చంటే గుంటూరులో జైలు ఉన్నాయి నెల్లూరులో జైలు ఉన్నాయి చిత్తూరులో జైలు ఉన్నాయి కానీ రాజమండ్రి జైల్లోనే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైలుకే పంపించారంటే వీళ్ళు ఎంత కక్షపూరితలు రాజకీయాలు చేస్తున్నారు గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం ఈరోజు ఎవరైతే తొత్తులుగా పనిచేస్తున్నటువంటి అధికారులు అందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం ఏ పార్టీ అధికారం శాశ్వతం కాదు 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 గుర్తుపెట్టుకోండి అధికారులు వీళ్ళు లేని కేసుల్ని అధికారులను అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే ఆలోచనలో ఎవరైతే ఉంటున్నారో ఈ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు అధికారులు కావచ్చు సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు గుర్తుపెట్టుకోండి ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గడిచిన మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చూచా తప్పకుండా నెరవేర్చి ఈరోజు మీరు కేవలం ఒక ఈవీఎం ద్వారా ఈవీఎంలు మేనేజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని దేశవ్యాప్తంగా చర్చలు జరు జరుగుతున్నాయి దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు ఇవన్నీ కూడా కాకుండా ప్రస్తుతానికి బయటకు రాకపోవచ్చు లేదుగానైనా సరే లోతుగా దర్యాప్తులు జరిపి ఎవరెవరు దీంట్లో ఏమేమి చేశారు అన్ని కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి ఒక్కొక్కరు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా శిక్షలు కూడా పడతాయని గుర్తు తెలుసుకున్నాం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు ఒకటే ఒకటి మేము కోరుకుంటున్నాం మీ కూటమి ప్రభుత్వాన్ని మీకు చేతనైతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి మేము కూడా సభాషంటాం అంతేగాని చేతకాక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అండగా ఉన్నటువంటి నేతల మీద కుట్ర చేసి కుతంత్రాలు చేసి జైలుకు పంపించేంత మాత్రాన ఇక్కడ ఎవరో భయపడరు గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోండి మా ఒక్కటే ఒకటి డిజైన్ ఈ రోజు ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మేము రోడ్లోకి వస్తాం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన మేము నిలబడి పోరాడతామని కూడా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మీకు తగినటువంటి బుద్ధి ప్రజలే తెలియజేస్తారని కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే మీరు మీ కుమారుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీలో కావచ్చు అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు ఒకటే ఒకటి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని పథకాలు ఇస్తున్నారో వాటికన్నా రెట్టింపు ఇస్తాం సంపద సృష్టిస్తాం ఒక్క పథకం కూడా ఆగదు వాలంటీర్ వ్యవస్థ ఆగదు ఆ వ్యవస్థ కూడా పదివేల జీతం ఇస్తామని ప్రతి ఒక్కరిని మోసం చేసినటువంటి చరిత్ర మీద గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారని మీ బూటకపు మాటలు మీ మీడియాలో చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరు కూడా నమ్మరు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన ఏదైనా నష్టపోయాము కష్టపడ్డాము అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నష్టపోయారు కష్టపడ్డారు అదే విధంగా నేను తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనాడు మా ప్రభుత్వంలో లబ్ధి పొందారు ఈరోజు మేము ఈరోజు కాలర ఎగరేసుకొని తిరిగి దమ్ముంది మాకు మీరు పద్నాలుగు నెలల పరిపాలన గ్రామాల్లోకి వారు వెళ్ళండి గ్రామాల్లోకి వెళ్తే మీ ఏమో ప్రజలు తెలుస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దాల మీద మీరు దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు నడుచుకోవాలని ఆ భగవంతుడు మీకు ఇంకనైనా మంచి బుద్ధిచ్చి మారి ప్రజలకు మంచి చేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Kota! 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 మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ ఆధ్వర్యంలో అదేవిధంగా మాజీ ఎంపీ ఎన్ రెడప్ప గారి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారో దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినదపత్రం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పొద్దు నిద్రపోతా ఉంది అధికారులకు అర్జీ ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షం అయిపోయినారు కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ మా బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది ఆ అర్జీ కూడా విలేకరులకు ఇస్తాము మీ అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు కావిస్తా ఉంది ఈ పద్నాలుగు నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ సిక్స్ అమలు చేయండి అంటే డైవర్స్ డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు రోజు మదనపల్లి సప్తాల ట్రాఫీస్ కాలిపోయిందంటారు ఇంకో రోజు పెద్దిరెడ్డి అటవీ భూమి ఆక్రమించినారంటారు ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపానం కేసులో నిందితుడంటారు అంటే ఈ విధంగా పేద ప్రజల సంక్షేమాన్ని అమలు చేయకుండా తప్పుడు ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇచ్చేకి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టినారు మీరు దయచేసి ఈ రాష్ట్రంలో మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని సంక్షేమ పథకాలను అమలు చేయాల రెడ్ బుక్ రాజ్యాంగం అమలు వెంటనే నిలిపేలా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా కోరుకుంటూ ఏవైతే మీరు గతంలో మా ప్రేతమ నాయకుడు మిథిన్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు రెండు వేల పద్నాలుగులో దాంట్లో కూడా కోర్టు నిర్దోషం చే ఇప్పుడు కూడా మళ్ళా మీరు అధికారంలోకి వస్తానే ఈ జిల్లాలో పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయంగా బలంగా ఉన్నారని వాళ్ళని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేకి ఈ రోజు ఆయన కుమారుడు మూడు సార్లు ఎంపీగా అయిన మిథున్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా త్వరలో ఆయన న్యాయపరంగా నిర్దోషిగా నిరూపించుకుంటూ కడిగిన ఆని ముత్యంలా బయటకు వస్తారని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అక్రమ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము జై జగన్ ఇక్కడ విచ్చేసిన జగన్మోహన్ రెడ్డి అభిమానులకు పెద్దిరెడ్డి అభిమానులకు అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు మన గౌడు గౌడి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనసు ఈ ఈరోజు ఇక్కడికి చేరిన సారాంశం మాకు అందరికీ తెలుసు నిన్న అక్రమంగా అన్యాయంగా మన రాజంపేట ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి పంపించారు కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గంలోనూ నిధుల్ రెడ్డి అభిమానులు జగన్మోహన్ రెడ్డి అభిమానులు దీనికి నిరసన వ్యక్తం చేస్తున్నారు మనకందరికీ ఆ రోజుల్లో దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన కొడుకు బెంగళూరులో వ్యాపారం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా ఆక్రంగా చంద్రబాబు వేరే పార్టీ వాళ్ళందరితో కలిపి ఈయన సూత్రధారిగా ఉంటూ ఆయన అరెస్ట్ చేయించి జైలు పంపించే విషయం మనకు అందరికీ ఇప్పుడు గత మూడో పర్యాయం ఎన్నికైన తర్వాత మిథున్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ అభిమానంగా పార్టీ బలోపేతానికి ఆహరణిస్తా కష్టపడుతూ తన పని తను చేసుకుంటూ పోతుంటే ఎందుకంటే రామ్ గారి నుంచి మనకు అందరికీ తెలుసు ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అప్పట్లో కాంగ్రెస్ను ఇప్పుడు వైకాపాను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని బలోపేతం చేయడానికి పెద్దరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ రెడ్డి కానీ చాలా కష్టపడుతున్నారు కాబట్టి మీరిద్దరిని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశం చేస్తే మొట్టమొదటి నుండి చంద్రబాబు ఆలోచిస్తాడు ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఈ లిక్కర్ స్కామ్ మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఢిల్లీలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన లిక్కర్ కేసులో ఆయనకి ఏం సంబంధం ఉంటుందండి చెప్పండి నేనేమిడ ఎమ్మెల్యే కాదు క్యాబినెట్ మినిస్టర్ కాదు మీరు తీసుకున్న పాలసీలకు ఆయనకి ఏం సంబంధం ఉంటుంది ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు తప్పుడు కేసు పెట్టి ఇన్ని రోజులు ఆలోచించి ఆలోచించి ఇంకా రేపు పొద్దున్న కూడా ఎవరో ఉన్న అప్రూవల్ చేయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ కేసు లిక్కర్ కేసులు అగ్నిక్యూగా పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు చంద్రబాబు నోటు కోటు కేసులు తొక్కుకోవడమే కాకుండా నిన్న కాక మొన్న ఆటోమేటిక్గా ఆయన జైల్లో యాభై నాలుగు రోజులు ఉండి వచ్చిందని రుజువైన తర్వాత ఆయన చేసిన నేరం రుజువైంది కాబట్టి ఆయన జైలుకి ఎదుర్చున్నాడు మిథురెడ్డి పైన పెంచేసిన ఉద్యోగాలు ఇంతవరకు రుజువు కాలేదు రుజువు కాను కూడా కావు ఖచ్చితంగా మిథున్రెడ్డి గారు బయటకు వస్తాడు నిర్దోషిక వస్తాడు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నోటు మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్న ఏమి రా చంద్రబాబుకు వచ్చిన పోకాలము అనవసరంగా ఇంతమంది పైన అన్యాయంగా కేసులు పెడుతున్నాడు అనేసి ఆయనకంతా పిచ్చి పట్టింది కొడుకుని ఉంటా సీఎంగా చేయలేసి నువ్వు రేపటి మొన్న విజయం చేసి లోకేషన్ సీఎంగా పెట్టేసి నెల రోజుల్లో దరిద్రబట్టి తెలుగుదేశం పూర్తిగా నాశనం అయిపోతుంది అప్పటికైనా ప్రజలు ఈ రాష్ట్రంలో సుఖంగా ఉంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటాను ఆయన వచ్చింది పోలీసుల దగ్గర పరిపాలన చేసి పోలీసులు ప్రస్తుతం పోలీసుల తరఫున మన అందరిపైన కేసులు పెట్టించి జైలు పంపిస్తున్నాడు ఇంకా ఆయన నిజంగా ఈ సంస్కృతి ఎట్లా వచ్చిందో కానీ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని అనాలోచితమైన అన్యాయంగా అందరినీ చేయలే పెట్టుకున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా సరైన సమయం వెంటనే ఎన్నికలు ఎన్నికలు వచ్చే మటుకు చంద్రబాబును చింత చింతగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా కావడానికి ముందు చేసిన ప్రమాణాలు ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కడు కూడా నిలుపు నిలుపుకోలేకపోతున్నాడు కాబట్టి ఎవరు ప్రజలకు ఎవరు కూడా ఆయన హర్షించరు మనమందరూ ఒక ఐకమత్యంగా పోరాడాలి మిథుల్ రెడ్డికి ప్రొటెస్ట్ చేస్తాము అదేవిధంగా పెద్దిరెడ్డి గారు చెప్పిన విధంగా మనము ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో పార్టీని బలోపతం చేయడం ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలి మీడియా మిత్రులకు మళ్ళీ చెప్తున్నాము బైకాపు అవ్వాలి ఇంతవరకు ఎక్కడ ఏం తప్పులు చేయడం లేదు తప్పులు చేయకుండా కూడా పోలీసు వాళ్ళు కొంతమంది మనం ఏదో విధంగా ఇరికించాలని ట్రై చేస్తున్నాము ఇది పోలీసు వాళ్ళకు మనవి చేస్తున్నాం మా పైన తప్పుడు కేసులు పెట్టేస్తుంది మా వాళ్ళని భయపెట్టేతుండే మేము ఎలాంటి పరిస్థితుల్లో నీతిగా నిజాయితీగా కాంతరాడు గారు అడుగుదోడలు జగన్మోహన్ రెడ్డి జోడలు నడుచుకుంటాము రాజ్యాంగం అంటే మాకు గౌరవం ఉంది మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో దాన్ని ఏదైతే లోకే చెప్తున్న వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయద్దని పోలీసులకు ఎన్ని జై జగన్ લાવે આ તો મિત્રો આ તો